ఇప్పుడు మనం సంగమేశ్వరం దగ్గర ఉన్నాం. ఈ సంగమేశ్వరం గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు పాత గుడి అనేది సంగమేశ్వరంలో మునిగిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న లలితా సంగమేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి 850 శ్రీశైలంలో 850 అడుగులు పూర్తి నీటి మట్టం ఉన్నప్పుడు ఈ గుడి మునిగిపోతుంది. 860కి శిఖరం అనేది కొద్దిగా బయటపడుతుంది. ఆ తర్వాత 835 అడుగులు ఈ ఆలయం పూర్తిగా బయటపడుతుంది. అయితే ఈ గుడి ఆగస్టు నుండి మార్చి వరకు 8 నెలలు పూర్తిగా నీటిలో ఉండి ఏప్రిల్ నుండి జూలై వరకు మాత్రం 4 నెలలే ఈ గుడి బయటపడుతుంది. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు ఏప్రిల్ నుండి జూలై వరకు ఇక్కడికి వచ్చి ఆ నీటిలో సంగమేశ్వరంలో ఏదైతే ఉందో అక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న లలిత సంగమేశ్వర స్వామి దేవాలయాన్ని చూద్దాం. అయితే ఈ ఆలయానికి ఉన్న విశిష్టత ఏంది అంటే సప్త నదులు కలిసి ఉన్న ఈ సంగమేశ్వరం సప్త నదులు కలిసి ఉన్నాయంట. ఆ నదులు ఏ నదులు అనేది మనం ఇప్పుడు చూసుకుందాం. ఈ అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠించారు మామూలుగా అయితే లలిత అమ్మవారిని. తర్వాత ఇక్కడ భీముడు వీళ్ళందరూ ఇక్కడ భీముడు ఈ సంగమేశ్వరంలో వేప ముద్దుని శివలింగంగా ప్రతిష్ఠించారు. ఆ శివలింగం అనేది నదిలో ఉంది ఇప్పటికీ. చూడండి ఇక్కడ అమ్మవారు. ఇక్కడ మనం సప్త నదుల గురించి చూసుకుంటే 1 కృష్ణ, 2 వేణి, 3 తుంగ, 4 భద్ర, 5 మలపహారిణి, 6 భీమవరతి, 7 భవనాశిని. ఇప్పుడు మనం చూసేది 7వ నది భవనాశిని. మిగతా 6 వచ్చేసి పైనుంచి వస్తుంటాయి. ఇక్కడ నుంచి చూసుకుందాం. ఇది ఇక్కడ దిగువన వచ్చేసి శ్రీ లలితా సంగమేశ్వర స్వామి ఉంటారు. ఎగువన శ్రీ ఉమామహేశ్వర స్వామి, శ్రీ శారదాంబ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది ఇక్కడ శ్వేత శృంగగిరి పర్వతము, ద్రౌపదీదేవి పంచపాండవులు వంటలు చేసుకున్న ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. బిలం కామాక్షి విశ్వామిత్ర గుహ, ఇది గాయత్రీదేవి పాదం, గోపాదక ముద్రికలు ఇవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ భీముడు ప్రతిష్ఠించిన లింగం కూడా ఇక్కడ ఉన్నది. అయితే ఇక్కడ ఈ యొక్క సంగమేశ్వరం యొక్క విశిష్టత ఏంది అంటే అక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, ఈ సంగమేశ్వరంలో మామూలుగా ఈ ఎవరైతే ఈ పంచపాండవుల్లో ఉన్న ధర్మరాజు ఉన్నారో ఆయన ప్రతిష్ఠించిన లింగం అనేది వేప ముద్దుతో ప్రతిష్ఠించాడు. అయితే 8 నెలలు నీళ్ళలో ఉన్నా సరే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క గుడిలో ఇప్పటికీ చెక్కు చెదరకుండా మంచిగా ఉన్నది ఏదైనా ఉంది అంటే శివలింగం. ఇప్పటికీ 4 నెలలు, మిగతా 4 నెలలు మనం చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఇక్కడ ఒక మహత్యం.
ఇక్కడ స్నాన ఘట్టాలు కూడా ఉన్నాయి. స్నానాలు చేసేవారు ఎవరైనా సరే ఇక్కడ స్నానాలు చేయొచ్చు. ఇది పూర్తిగా నిండితే మనకి ఈ పై మెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ దాకా పై దాకా నీళ్ళు వస్తాయి. ఇది ఇక్కడ ఈ పై దాకా నీళ్ళు వస్తుంటాయి. అయితే మనకి ఇక్కడ మనము ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఇక్కడికి ఓన్ వెహికల్స్ ఎవరైనా ఉంటే చాలా ఈజీగా రావచ్చు. లేదా ఎవరైనా సరే మనం ఆత్మకూరు దగ్గర ఆటో మాట్లాడుకొని రావాలి. బస్సెస్ అవైలబుల్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి, నాకైతే ఇక్కడ కనిపించలేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ హోటల్స్ కానీ అలాంటివి అయితే ఏమీ లేవు. ఎవరైనా ఫుడ్ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు తీసుకొచ్చుకోండి. లేదు కొద్దిగా ముందుగా ఈ యొక్క గుడి ముందైతే కొద్దిగా దూరంలో కాశీనాయన అన్నక్షేత్రం అయితే ఉంది. అక్కడ కాశీనాయన ఆశ్రమంలో మధ్యాహ్నం పూట అలా అన్నం పెడుతుంటారు. ఇది అండి ఇక్కడ ఈరోజు ఈ విశేషాలు. ఇక మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.